నిన్న జరిగిన ఎమ్మార్వో హత్య చాలా విచారించదగ్గ విషయం. పోలీస్ వ్యవస్థ బలంగా లేదు. ఆంధ్ర రాష్ట్రంలో నేరాలు పెరిగిపోతున్నాయి. ఒకప్పుడు పెట్టుబడులకు ఆంధ్ర రాష్ట్రం ముందంజలో ఉండేది. ఇప్పుడు రాష్ట్రంలో గంజాయి తరలింపులో నెంబర్ 1 స్థానంలోకి చేరింది. గంజాయిని రాష్ట్రంలో మేజర్ ఇండస్ట్రీగా పెంచి పోషిస్తున్నట్లు కనిపిస్తుంది. విశాఖ లాంటి ప్రశాంతమైన వాతావరణంలో నేరాలు పెరిగిపోయాయి. విశాఖలో అధికారులకు రక్షణ లేదు. ఎంపీ స్థాయి ఇంటిలోనే కిడ్నాప్ జరిగిందంటే రాష్ట్రంలో ఏ స్థాయిలో నేరాలు పెరిగిపోయాయో తెలుస్తుంది. ఉన్న పెట్టుబడిదారులు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూసి వెనక్కి వాపోతున్నారు. కేంద్రం నుండి వచ్చే సదుపాయాలను రాష్ట్ర ప్రభుత్వం కలిగించి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. విభజన హామీలలో ప్రాధాన్యతలో ఒకటైన రైల్వే జోన్ యొక్క భూముల విషయంలో స్వస్థత లేదు. రాష్ట్రంలో నేరాలు అదుపులో లేవు. నేరాలు కట్టడి చేయడానికి ప్రభుత్వము, పోలీస్ అధికారులు పనిచేయాలి.
నగరంలో ఒక ప్రధాన కేంద్రంగా ఉండేటువంటి మధురవాడ ప్రాంతంలో ఇంటి దగ్గరే వచ్చి ఆయన్ని మర్డర్ చేయడం అనేటువంటిది చాలా బాధాకరం. ఎందుకంటే వ్యవస్థ విశాఖపట్నం అంటేనే ఒక శాంతియుత వాతావరణంలో ఒక ప్రశాంతతకి నిలయం అనేటువంటి భావంతో దేశంలో ఉండేటువంటి బయట రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ డిఫెన్స్కో లేకపోతే పోర్ట్కో లేకపోతే ఇతరత్ర ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చినా ఇక్కడే స్థిరపడినటువంటి, అంటే సొంత ఇల్లు కట్టుకొని ఇక్కడే ఈవెన్ బిహారీ, రాజస్థాన్ మిగిలిన వాళ్ళ గ్రామాల కంటే కూడా ఇక్కడ చాలా సేఫ్గా ఉంటాము అనేటువంటి భావం కలగటం, విశాఖపట్నానికి వచ్చిన వారు చాలా ఒక విశాఖలో ప్రేమలో పడి ఇక్కడే ఉండటానికి అనువైన వాతావరణంగా భావిస్తూ ఉంటారు ఎవరైనా ఉద్యోగస్తులు కావచ్చు. ఇంకా ముందుకు వెళ్తే ముఖ్యంగా ఇన్వెస్టర్స్కి కూడా, ప్రధానంగా ఉండేటువంటి ఇన్వెస్టర్స్కి కూడా ఇది అనుకూలమైనటువంటి ప్రాంతం అనేటువంటి భావం కలుగుతూ ఉంటుంది ఇక్కడ ఉండేటువంటి ప్రజానీకం. కానీ ఆ అట్మాస్ఫియర్ గతంలో ఎప్పుడూ కూడా కలిగేది. మరి ఈరోజు చూస్తే ఇటీవల కాలంలో ఒక ఎంపీ ఇంట్లోనే ఒక కిడ్నాప్ ఉదంతం అయితే, ఈరోజు నేరుగా ఒక తహసీల్దార్ ఇంటికెళ్ళి చేసేటువంటి చూస్తే అసలు మన విశాఖని ఏం జరుగుతుంది అనేటువంటిది, అంటే నేరాలు అనేటువంటివి ఆంధ్ర రాష్ట్రంలో ఈ వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ అనేటువంటిది ఎంత బలంగా దృఢంగా ఉంటే నేరాలు అదుపులో ఉంటాయి. అలాంటిది వరుస సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నవి ఒకవైపు చూసినా, ఒకవైపు ఎందుకు పెట్టుబడులు మన రాష్ట్రం వైపు రావటం లేదు అనేటువంటిది ఆలోచన చేసిన, యువత ఎటువైపు ప్రయాణిస్తున్నారు అనేటువంటిది చూసినా ఒక అంధకారమైనటువంటిది కనబడతా ఉంది. అంటే నిర్ణయాల వల్ల, ప్రభుత్వ నిర్ణయాల వల్ల యువత ఏ రకంగా ఉన్నారనేది చూస్తే, ఒకప్పుడు పెట్టుబడులకి ఈ రాష్ట్రం నెంబర్ 1 అనేవారు, ఇప్పుడు గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్.
ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మూలాలు గంజాయికి దేశంలో ఎక్కడ దొరకనండి మూలాలు ఆంధ్రప్రదేశ్. నిన్న కాక మొన్న ఒక కానిస్టేబుల్స్ కూడా హైదరాబాద్లో గంజాయితో, అంటే అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే వ్యవస్థల్ని భ్రష్టు పట్టించే దాంట్లో పోలీస్ వ్యవస్థ చాలా లా అండ్ ఆర్డర్ అనేటువంటిది స్ట్రాంగ్గా ఉన్నటువంటి నేషన్కే లేకపోతే ఆ స్టేట్కే ఈరోజు ఇన్వెస్టర్ వస్తాడు. ఇన్వెస్టర్ వస్తేనే కానీ యూత్కి ఎంప్లాయ్మెంట్ రాదు. అలాంటి యూత్ ఈరోజు గంజాయి వైపు వెళ్ళి పాడయ్యే పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొందంటే మనం అందరూ కూడా ఒకసారి ఈ ప్రభుత్వం ఎందుకంటే దాన్ని ప్రమోట్ చేస్తున్నట్టు లెక్క, పూర్తిగా ప్రమోట్ చేస్తూ గంజాయిని రాష్ట్రంలో ఒక మేజర్ ఇండస్ట్రీ లాగా పెంచి పోషిస్తున్నట్టు కనపడుతూ ఉంది. అంటే యువతను పెడద్రోవ పెట్టించారు. ఈరోజు మొన్న సభ చూస్తే ఇంటర్మీడియట్ పరీక్ష వాయిదా వేయటువంటి ఒక రాజకీయ సభ పెట్టడానికి యువత భవిష్యత్తు ముడిపెట్టే పరిస్థితి, అంటే బస్సులు కావాలి కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసేటువంటి నిర్ణయాలంటే అసలు యువతకి మీరు ఇచ్చేటువంటి సంకేతం ఏంటి? విశాఖ లాంటి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండేటువంటి ఈ నగరంలో ఈ వరుస సంఘటనలు నేపథ్యంలో అసలు మనకి అభివృద్ధి అనేటువంటిది ఏ రకంగా అందిస్తారు? ఒక గంజాయి అనే కాదు, ఇన్వెస్టర్ని అసలు ఎక్కడా కూడా పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితే లేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్న పెట్టుబడులేమో పక్క రాష్ట్రాలకు పోతున్నారు. ఉన్నవారు ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇది సేఫ్ ప్లేస్ కాదనేటువంటి ప్రచారం జరుగుతున్న తరుణంలో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి ఈ 5 ఏళ్ల జగన్ రెడ్డి గారి పాలనలో 10-15 ఏళ్ళు వెనక్కి, ఎందుకంటే కొత్త రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత వచ్చేటువంటి విభజన హామీలు అమలు చేయడంలో వారి కేంద్రం పైన ఆ ఒత్తిడి తేవడంలో కానీ ఆల్మోస్ట్ ఎంపీలు అందరూ కూడా ఎన్నికల ముందు రాజీనామాలకు వెళ్ళారు ఆ రోజు వైసీపీ ఎంపీలు ఆ రోజు ఈ ప్రభుత్వం ఏర్పాటు కాదు. మరి ఈరోజు అసలు ఏమీ మాట్లాడకుండా ఉద్యోగ కల్పన ఏ రకంగా చేస్తాము అనేటువంటిది ప్రభుత్వ పాలసీల వల్ల ఈరోజు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఆ నిర్ణయాలు లేకుండా ఓవరాల్గా యువత పెడద్రోవ పెట్టేటువంటి నిర్ణయాలుగా ఈరోజు గంజాయిని ప్రోత్సహించడం కానీ, ఈరోజు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ హత్య జరిగేటువంటి ఉదంతం చూస్తే ఒక ఉన్నతమైనటువంటి అధికారులకి రక్షణ లేకుండా ఒక ఎంపీలకి ఇళ్లలో జరిగేటువంటి సంఘటనలు తీసుకుంటే అసలు అందరికీ ఒక అభద్రత అనేటువంటిది ఒకవైపు జరుగుతుంటే, విశాఖపట్నం అనగానే మనకు ముందు గుర్తొచ్చేది ఒక ప్రశాంతమైన వాతావరణం, పర్యాటక కేంద్రం, అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మొన్న ఒక ఫారినర్ వస్తే ఆ ఫారినర్ని కూడా ఆ ట్రెక్కింగ్ వెళ్తుంటే వారిపైన దాడి చేసి సెల్ ఫోన్ లాక్కున్న పరిస్థితి. ఇవన్నీ కూడా కొత్తగా వింటున్నాం. ఈరోజు సేఫెస్ట్ ప్లేస్ కింద విశాఖపట్నాన్ని ఒక టూరిజం హబ్ గానో, లేకపోతే ఒక ఉండేటువంటి ఒక పోర్ట్ సిటీ గానో, లేకపోతే ఒక eastern level command head quarters గానో, ఒక రైల్వే జోనల్ హెడ్ క్వార్టర్స్ గానో ఇవన్నీ అనుకున్నాం. ఈరోజు రైల్వే జోన్ ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పార్లమెంట్లో ఫైనాన్స్ మినిస్టర్ చేసినటువంటి ఉపన్యాసంలో కూడా మనం చూస్తే రైల్వే జోన్కి ఆంధ్ర రాష్ట్రం గవర్నమెంట్ అసలు ల్యాండే ఇవ్వలేదు అనేటువంటి చెబితే, మీరు అసలు జోన్ వస్తే మన ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మన పిల్లలకి ఆర్ఆర్బి సెంటర్ వస్తుంది, ఇక్కడ వాళ్ళకందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనం చెప్పాము. ఈరోజు విభజన హామీల్లో ఒకటి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏదైతే రైల్వే జోన్ విశాఖపట్నంకు ఉందో దాన్ని మోకాలంటే విధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వమే భూమి ఇంకా ఇవ్వకుండా తాసారం చేయడం అంటే అర్థం కావట్లేదు. అసలు వారి ప్రాధాన్యతలు ఏంటనేటువంటిది అర్థం కాల. రైల్వే జోన్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, అందరికీ తెలుసు. ఇక్కడే సెంటర్ ఉంటే అనేక ఫెసిలిటీస్ వస్తాయి. సో రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత ఈరోజు దానికి అనుగుణంగా ఏవైతే కేంద్రం నుంచి వచ్చే వాటికి అన్నిటికీ కూడా ఆ సదుపాయాలన్నీ కలిగించాలి. మన నుంచి అలాంటి ప్రతిపాదనలపైన కంటిన్యూస్ రివ్యూస్ జరగాలి. ఈరోజు ఆ ఉదంతం తర్వాత ప్రకటనలు చూస్తుంటే ఒకవైపు ప్రజాప్రతినిధులు ఒక రకంగా ప్రకటన చేస్తున్నారు, భూములు ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసామని చెప్పి కొంతమంది అంటున్నారు. జిల్లా కలెక్టర్ గారు ఏమో ఇంకా దానికి ఇంకా ప్రతిపాదన స్థాయిలో ఉన్నది అని చెప్పి మేము ఇచ్చాం కానీ వారు తీసుకోలేదన్నారు. ఒకవైపు కొన్ని పత్రికలు అది పర్యావరణానికి సంబంధించినట్టు క్యాచ్మెంట్ ఏరియాని ప్రపోజల్ చేశారు కాబట్టి అది అనుకూలంగా లేదు, అది క్యాచ్మెంట్ ఏరియాలో ఉంది, మునసర్లా ఏరియాలో ఉండేటువంటి.